హాయ్ అండి, ఈరోజు మనం తెలుగు బాటలోకి అండి, మన తెలుగు బాటలోకే వెళ్దాం. మనది తెలుగు బాటే కాబట్టి ఆ తెలుగు బాటలో ఏడో లెసన్ అయినటువంటి కప్పతల్లి పెళ్లి గురించి చూద్దామండి. ఇంతకుముందు మనకు వచ్చినటువంటి ఐదో లెసన్ మనకి శతక మధురిమలండి, 6 ఉపవాచకాలండి. శతకాలకు సంబంధించి మీకు ప్రత్యేకమైనటువంటి అన్ని క్లాసుల్లో ఉన్నటువంటి శతకాలు తీసుకొని మీకు చెప్తానండి. అండ్ ఇక ఆరో లెసన్ ఉపవాచకాలు కూడా మీకు వేరుగా వీడియోలు చేయడం జరుగుతుందండి. ఏడో లెసన్ కప్పతల్లి పెళ్ళి. ఈ కప్పతల్లి పెళ్ళిని ఎవరు చేశారంటే కప్పతల్లి అనే పెళ్ళి అనేది ఎవరు చేశారో చెప్పేదానికంటే ముందు ఆ కప్పతల్లి పెళ్ళికి గేయంలా పాడారండి. కప్పతల్లి పెళ్ళి యొక్క గేయాన్ని ఎవరు పాడారంటే చావలి బంగారమ్మ గారు పాడారండి. కప్పతల్లి యొక్క పెళ్ళిని గేయంలాగా ఎవరు పాడారండి? చావలి బంగారమ్మ గారు పాడారు. చావలి బంగారమ్మ గారు పాడడం జరిగిందండి. ఈ చావలి బంగారమ్మ గారు కప్పతల్లి గేయాన్ని దేని మీద పాడారంటే ఆచార సాంప్రదాయాలు దృష్టిలో పెట్టుకుని పాడారండి. ఈ కప్పతల్లి పెళ్ళి అనే గేయాన్ని చావలి బంగారమ్మ గారు ఆచార సాంప్రదాయాలను దృష్టిలో పెట్టుకుని పాడారండి. అంతేనండి. కప్పతల్లి పెళ్ళి గేయం, ఈ ప్రక్రియ, ఇతివృత్తం, ఆచారం, సాంప్రదాయం. రచయిత్రి చావలి బంగారమ్మ గారు. రచన ఈమె చేసిన రచన ఒకటే ఒకటండి, అది కూడా 42 కవితలతో ఒక సంకలనాన్ని రచించారండి. అది దాని పేరేంటంటే కాంచన విపంచి. కాంచన విపంచి. ఈ చావలి బంగారమ్మ గారు చేసింది చాలా తక్కువ కవితల్లో ఇది ఒకటండి, మెయిన్ ముఖ్యమైనది. అలాంటిది ఈమె సరైన ప్రజాదరణ పొందలేదండి. ఇలాంటి ప్రజాదరణ పొందని ఆమెను కూడా ఒక ఆయన గుర్తించి ఆమెను వెలుగులో తీసుకొచ్చారండి. ఆమె కవితలన్నీ, ఆమె రచనలన్నింటినీ ఎవరంటే ముద్దుకృష్ణ వైతాళికులు గారు తీసుకొచ్చారండి. ముద్దుకృష్ణ వైతాళికులు గారు ఈ యొక్క రచనలన్నింటినీ జనబాహుల్యంలో తీసుకొచ్చారు, ముద్రించి అంత సాయం చేశారండి. నెక్స్ట్ ఈ పాఠం యొక్క మనం కవిని, ఇతివృత్తాన్ని, ప్రక్రియని ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే ఒక చిన్న కథ అండి, చిన్న పాయింట్. అది మన కోడు, ఇతివృత్తమే నా కోడ్ అండి, ప్రత్యేకంగా నేనేం చేయను. చావలిలో బంగారమ్మ అంటే చావలి బంగారమ్మ గారు, చావలిలో బంగారమ్మ ఆచార సాంప్రదాయంగా అంటే మన యొక్క ఇతివృత్తం అండి, ఆచార సాంప్రదాయంగా జరుగుతున్న కప్పతల్లి పెళ్ళికి, అంటే కప్పతల్లి పెళ్ళి అంటే మన పాఠం పేరండి, కప్పతల్లి పెళ్ళికి కాంచన విపంచీలని పిలిచి గేయాలు పాడించింది. గేయం అంటే మన ప్రక్రియ అండి, అంతే. చాలా చిన్నదండి. చావల్లో బంగారమ్మ ఏం చేశారంటే ఆచార సాంప్రదాయంగా జరుగుతున్న కప్పల పెళ్ళికి కాంచనా విపంచీలను పిలిచి గేయాలు పాడించారు. గేయం అంటే మన ప్రక్రియ అయిపోయింది, అంతే. చిన్న పాయింట్ నేర్చుకోండి, ఈజీగా బిట్ పెట్టేయచ్చు. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.